అవశ్వే అఖచెల్లములకు ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి జగన్ మోహన్ రెడ్డి అనే ఒక పీడ విరుగడయ్యి సంవత్సరం అయింది సంబరాలు చేసుకుని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు చెప్తారు సార్ చెప్తారు సరే అఖచెల్లములకు అన్న తమ్ములకు ఈ వైఎస్ జగన్ పేరు విడిగిరైందని సంవత్సరం అయ్యిందని పండగలు చేసుకుంటున్నారు మేము కూడా ఒక పండగ చేసుకుంటాం దాన్నే వెన్నుపోటు తినవని ఈ రోజు ప్రయాణిస్తున్న పద్నాలుగో తారీఖు అంటే తెలుసు కదా ఫోర్ జూన్ ఫోర్త్ నా డేట్లు మర్చిపోయా పదవే మర్చిపోయా అలాంటిది డేట్లు ఎందుకు చెప్పండి అలాంటివి అన్ని జరుగుతూ ఉంటాయి ఆకాశలమ్ములకు అన్నతమ్ములకు ఈసారి మళ్ళీ వైఎస్ జగన్ వస్తాను రానో నాకే తెలుస్తలేదు కాకపోతే ఒకటి మాత్రం చెప్తాను నేను ఈ వైఎస్ జగన్ ప్రతిరోజు ప్రతి రోజు కూడా తలుసుకొని నేను రోజు ఉంటూ ఉండదు ఎందుకంటే మీ అందరికి మంచి గాలిని ఇచ్చేది ఈ వైఎస్ జగన్ ప్రతి ఒకటే చెప్తున్నా వెన్నుపోటు దినం అనేది ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడుస్తారా కానీ వీళ్ళు మాత్రం నాకు పదకొండు సార్లు పొడిచి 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 చేశారా వెన్నుపోటు తినం వాళ్ళగా చేసుకునేది మనం చేసుకోవాలి ఎందుకంటే ఈ వైఎస్ జగన్ ని వెన్నుపోటు పొడిచారు నా వెన్నుపోట్లో వెన్ను పూసు కూడా ఇరిగిపోయిందా అది వేరే విషయం చూపిస్తామని బట్టలు కూడా తీసుకొడతామని కూడా చెప్తున్నారు కదా ఎవరిని ఎవరినైనా బట్టలు కూడా తీసుకొడతా ఎందుకంటే రాబోయే రోజుల్లో టూ పాయింట్ ఓ ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క రాష్ట్రంలో పెడతాడు ఈ జగన్ అర్థమైందా అందుకు మరి ఇప్పుడు ఓవరాల్ గా ఏం చెప్తారు మరి మీరు వెన్నుపోటు దినం చేసుకుంటారా లేకపోతే సంబరాలు చేసుకుంటారా ఏంటి యాక్చువల్లీ మనం ఏం చేసుకున్నా పార్టీలో ఫండ్ లేదు అప్పుడంటే గవర్నమెంట్ అన్ని చేసుకునే వాళ్ళం ఇప్పుడు చేసుకోవడానికి ఏమీ లేదు ఎందుకంటే పార్టీ ప్రజలందరూ కూడా మనలే ద్వేషిస్తున్నారు మనం చూశారు కదా అసెంబ్లీకి వెళ్తే ఐదు నిమిషాలు కూడా లేను అక్కడ అరవై ఐదు ఏసీలు ఉన్నాయి కానీ నాలుగు మాత్రం బీపీ ఉంది అందుకనే ఒక్క నిమిషంకే పరిగెత్తికి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు అదే రోజు కూటమి తరపు నుంచి జనసేన తరపు నుంచి పీడ విరగడైందని దినోత్సవం చేస్తారు మరి ఏది కరెక్ట్ మీ అభిప్రాయం ఏంటి బేసికలీ ఇదే కరెక్ట్ పీడ విరగదైందని ఇది సర్వం అవ్వాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు నాతో సహా కానీ నాకు మాత్రం ఇండోర్ లో ఒకటి అనిపిస్తుంటుంది ఏ దుబాయ్ అమెరికా పరిగిపోయి అక్కడే సహజీవనం కొనసాగించాలని ఉంటుంది కానీ మార్పింగ్ చేసుకుని ఫేస్ ఏదోలాగా జగన్ కాదు నేను జగన్ టూ అని బతుకుదాం అనుకుంటే ఈ లోపు

ఇంకెందుకు అదే నేను చెప్తున్నా చిన్న కుర్రోడికి సైకిల్ కూడా కొంటానని చెప్పాను నేను మా పార్టీలో ఫండ్స్ లేవు రావుకుని ఐదు సంవత్సరాల తర్వాత పైసలు గవర్నమెంట్ దగ్గర పోయి సైకిల్ కొంటామని చెప్తూ ఉన్నాను డబ్బులు బేసికలే అప్పుడైతే తుప్పు ముందు అమ్మేష్ చోటు అలాగే అక్రమ ఆదాయం వచ్చేది ఇసుకలో మొత్తం మాఫీ చేసేవాళ్ళం అప్పుడు డబ్బులు వచ్చాయి కాబట్టి అప్పుడు ఎంతో ఆంధ్రప్రదేశ్ ను ముందు తీసుకెళ్తున్నట్లు మా వెనకాల డబ్బులు వాళ్ళం ఇప్పుడు ఆ డబ్బులంతా కూడా నల్ల డబ్బు తెల్లగా కూడా కనిపించలేదు ఒక మాట అయితే చెప్తూ ఉన్నాను ఇంట్లో కరెంటు బిల్లు కట్టడానికి కరెంట్ డబ్బులు లేక దొంగ కరెంట్ లాక్కుంటున్నానని చెప్తూ ఉన్నాను అధ్యక్ష